Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. ఇల్లు యోసం. ఇప్పటి ఇల్లు యోసం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. వాననీటి సంరక్షణ ప్రాముఖ్యత, చేపట్టవలసిన పనులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో కొంతమేర ఆకాశం మేఘావృతమై ఉంటుంది. పలుచోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత నలభై మూడు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వాననీటి సంరక్షణ ప్రాముఖ్యత, చేపట్టవలసిన పనులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలు ఇయ్యగలిగే స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాట్సాప్ నంబర్ మరొకసారి zero eight seven three two two nine five zero eight one. గుర్తుంచుకోండి, వాననీటి సంరక్షణ ప్రాముఖ్యత, చేపట్టవలసిన పనులు, దీనిపైన ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. నమస్కారం అండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం దినేష్ గారు.
ముందుగా చెప్పండి, జిల్లా యందు వాననీటి సంరక్షణ ప్రాముఖ్యత గురించి తెలియజేస్తారా?
ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ అన్ని జిల్లాలలో అధికంగా వర్షం పడే ప్రాంతం ఇది. జిల్లా యొక్క నీటి వనరుల విషయం తీసుకుంటే వ్యవసాయము డెబ్బై శాతము వర్షాధారంగానే సాగు చేసుకుంటా ఉన్నాము. కేవలం ముప్పై శాతం మంది రైతులకు మాత్రమే వాళ్ళకి నీటి వనరులు దొరుకుతూ ఉన్నాయి. అందుకనే రెండో పంట మూడో పంట వాళ్ళు సక్సెస్ఫుల్గా గ్రో చేసుకుంటున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో అధికంగా వర్షం పడే ప్రాంతంలో మనకు వెయ్యి నుంచి పదకొండు వందల మిల్లీమీటర్ల వర్షపాతము ప్రతి సంవత్సరము ఈ పన్నెండు నెలలు పడతా ఉంది. ఇది ఒక ముప్పై సంవత్సరాల యావరేజ్ నేను చెప్తున్న ఫిగర్. అయితే కొన్ని సంవత్సరాలలో మనకు ఆరు వందలు ఏడు వందల మిల్లీమీటర్లు.
ఒక ఒక రైతు ఫోన్ చేశారు. హలో, నమస్కారము. ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఒకసారి లైన్లో ఉండండి, అడగండి.
జీవన్
ముందుగా మీ పరిచయం చెప్పండి, మీరెవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
సార్, నా పేరు జీవన్ వడ్డాడి సార్.
జీవన్, ఎక్కడి నుంచి?
అంటే చెప్పండి, అడగండి.
వడ్డాడి నుంచి జీవన్. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
నమస్కారం సార్.
నమస్కారం జీవన్ గారు.
సార్ మాది చేను ఉంది సార్, ఒక రెండు ఎకర్లు.
ఓకే.
మొత్తం డ్రై ఉంటుంది సార్. మేము బోరు రెండు మూడు సార్లు వేయించినా కానీ వాటర్ పడతలేదు సార్ అసలు ఇప్పటి వరకు.
ఓకే.
అది వాటర్ కంటెంట్ పెరగాలంటే ఎట్లా సార్ మరి అండర్ గ్రౌండ్?
ఇప్పుడు అండర్ గ్రౌండ్ వాటర్ పెరగాలంటే, అంటే నా ఉద్దేశం అంటే మీరు రెండు మూడు సార్లు బోర్లు వేసుకున్నా మీకు నీళ్ళ వసతి క్రియేట్ అవుతలేదు కదా.
అవును సార్.
అందుకని మీరు ఏం చేస్తారంటే మీకున్న రెండు ఎకరాలలో కనీసం ఒక మూడు నుంచి నాలుగు గుంటల భూమిని ఈ నీటి కుంటల ఏర్పాటుకి మీరు ఏర్పాటు చేసుకుంటే దీనికి మనకు డిపార్ట్మెంట్ ఆఫ్ హార్టికల్చర్ నుంచి కొంత సబ్సిడీ వస్తూ ఉంది.
Okay sir. Okay sir.
ఒకసారి నువ్వు మీ జిల్లా ఉద్యానవన అధికారిని ఒకసారి కలిసి ఈ సబ్సిడీ స్కీమ్ గురించి ఒకసారి తెలుసుకోండి. ఒకవేళ వాళ్ళ ఏమంటారండి,
Okay sir. నీటి కుంటలు అది నీటి కుంటలు ఏర్పాటు చేస్తే వాటర్ పెరుగుతుంది సార్.
నీటి కుంటల ఏర్పాటు వల్ల మీకు ఆఫ్ సీజన్లో అంటే వర్షాలు పడని సమయంలో నీళ్ళ వసతి మీకు దొరికే అవకాశం ఉంటుంది.
Okay
రెండవది, ఎక్కడెక్కడైతే నీటి కుంటలు ఏర్పాటు చేసుకుంటున్నారో అక్కడ కొంత అంటే లాంగ్ రన్లో ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అయ్యే అవకాశం కూడా ఉన్నట్టు మనకు తేలింది. సో అట్లా కూడా మనకి అవకాశం ఉంటుంది.
okay sir.
సో ముందు నీటి కుంటలను ఏర్పాటు చేసుకోండి. ఈ నీటి కుంటల ఏర్పాటులో కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ కొన్ని నామ్స్ ప్రకారం మనకి సబ్సిడీ స్కీమ్ని ఎక్స్టెండ్ చేస్తుంది.
Okay
అందుకని ఒకసారి మీ జిల్లా ఉద్యానవన అధికారిని కలవడం కానీ, లేకపోతే మీ జిల్లాలో ఉన్న డిఆర్డిఏ ఆఫీస్ని కలవడం కానీ, లేదా మీ మండలంలో ఉన్న మండల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎండిఓ గారిని, ఎంపీడీఓ గారిని కూడా కలవడం కానీ ఒకసారి చేయండి మీరు.
okay sir.
ఈ ఈ ముగ్గురి దగ్గర ఎవరో ఒకరి దగ్గర ఇలాంటి స్కీమ్ అయితే ఉంటుంది.
Okay
ఒకసారి వాళ్ళని సంప్రదిస్తే ఈ ఫామ్ పాండ్ టెక్నాలజీ ఏంది, దీన్ని ఎట్లా ఏర్పాటు చేసుకోవాలి, దీనికి ఎంత ల్యాండ్ కేటాయించాలి, దీనిలో ఎంత నీళ్ళను మనం ఆదా చేసుకోవచ్చు, ఈ నీళ్ళను ఎన్నిసార్లు మనం వాడుకోవచ్చు.
okay okay sir.
So ఈ రకంగా మనకు కొంత ఐడియా వస్తుంది. సో ఆదిలాబాద్ జిల్లా అనగానే మనకు రెండున్నర నుంచి మూడు ఎకరాల భూమి ఉన్న రైతులు ఎక్కువ మంది ఉన్నారు.
అవును సార్.
అయితే దీనిపైన కూడా నేను ఒక సైంటిస్ట్గా అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్లో పనిచేసినప్పుడు మాకు హైదరాబాద్లో ఒక ఇన్స్టిట్యూట్ ఉంది.
Okay sir.
దాని పేరు ఏంటంటే క్రీడా అంటాము, అంటే Central Research Institute for Dryland Agriculture, కేంద్రీయ మెట్ట వ్యవసాయ పరిశోధన స్థానము.
Okay sir.
Okay sir.
అయితే వాళ్ళు వచ్చి ఆదిలాబాద్ జిల్లా యొక్క హిస్టారికల్ రెయిన్ఫాల్ డేటానంతా కూడా తీసుకున్నాక రైతుల యొక్క సగటు కమతాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనకు ఇరవై మీటర్లు బై ఇరవై మీటర్లు అంటే మన టాప్లో, బాటంలో వచ్చేసి పదిహేను మీటర్లు బై పదిహేను మీటర్లు, తర్వాత మూడు మీటర్ల డెప్త్.
Okay okay sir.
ఈ సైజులో మనం ఫామ్ పాండుని ఏర్పాటు చేసుకోగలిగితే సుమారుగా నాలుగు లక్షల నీళ్లను మనం ఆదా చేసుకోవచ్చు.
Okay.
ఈ నాలుగు లక్షల నీళ్లతోటి మీరు కాటన్ లాంటి పంట సాగు చేసుకుంటే ఒక రెండు నుంచి మూడు తడులు ఇచ్చే అవకాశం ఉంటుంది. సోయాబీన్, కంది అంతర పంటగా సాగు చేసుకున్నప్పుడు ఏదో ఒక సందర్భంలో నీటి ఎద్దడి వస్తుంది. అట్లా ఒకసారి నీళ్ళని కట్టుకునే అవకాశం ఉంటుంది. లేదు కొంతమంది రైతులు కూరగాయల సాగు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా ఓ రెండు నుంచి మూడు నీటి తడులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అందుకని నీటి కుంటల ఏర్పాటుకి ఒక ఐడియల్ సైజు, ఈ సైజు ఎంత అనేది ఇక మన కమతాల సైజు పైన ఆధారపడి ఉన్నది.
అవును సార్.
దీని గురించి ఒక ఏమంటారండి,
ఇప్పుడు పామ్ ఆయిల్ వేద్దాం అనుకుంటున్నాను సార్. పామ్ ఆయిల్ తోట వేద్దాం అనుకుంటున్నాం.
పామాయిల్. ఇప్పుడు మీకు నీళ్ళ వసతి లేకపోతే పామాయిల్ ఎట్లా వేస్తారు మీరు?
అదే సార్, అంటే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ డ్రిప్ సిస్టమ్ కోసము వాటర్ బోర్ వేస్తే పడతలేవు.
అదే ఇప్పుడు మీకు ఏదో ఒక నీళ్ళ వసతి కావాలి, కానీ నీటి కుంటలతోటి పామాయిల్ వేసుకోవడానికి అవకాశం లేదు.
అదే సార్, నీటి కుంటల్లో లేదు సార్, వాటర్ కంటెంట్ పెరగడం ఎలా అని.
భూగర్భ జలాలు పెంచాలంటే దీనికి చాలా మార్గాలు ఉన్నాయి.
ఓకే
అందులో మీరు వాటర్ షెడ్ యాక్టివిటీస్ మీద పనిచేసే ఆఫీస్ ఉంది మనకు ఆదిలాబాద్ జిల్లాలో.
Okay sir.
Okay, మీకు డిఆర్డిఏ ఆఫీస్ ఐడియా ఉందా? జిల్లా రూరల్ డెవలప్మెంట్ ఆఫీసు.
ఉంది సార్. అవును.
ఆ ఏజెన్సీ వాళ్ళని కలిస్తే ఈ వాటర్ షెడ్ యాక్టివిటీస్లో భూగర్భ జలాలను పెంచడానికి మనకు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి. అందులో ఈ ఫామ్ పాండ్ అనేది ఒక యాక్టివిటీ.
ఓకే సార్.
అట్లా చెక్ డ్యామ్లు అంటాము, అట్లా పర్కులేషన్ ట్యాంక్స్ అంటారు, మినీ వాటర్ ట్యాంక్స్ అంటారు, అట్లా చాలా రకాలుగా ఉన్నాయి. సో మీకు ఏది వర్కౌట్ అవుతుంది అనేది అది దాంట్లో ఉన్న టెక్నికల్ ఆఫీసర్లు వచ్చి విజిట్ చేస్తే కానీ మనకు ఐడియా రాదు.
అవును sir. Okay
so ఒక్కసారి వాళ్ళని మీరు కలిసి చూడండి ఒకసారి.
Okay okay thank you Jeevan గారు, thank you.
okay sir. Okay sir.
Okay right.
Okay sir.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వాననీటి సంరక్షణ ప్రాముఖ్యత, చేపట్టవలసిన పనులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. అయితే చెప్పండి, ఈ జిల్లా యందు వాననీటి సంరక్షణ గురించి మరింత సమాచారం అది చెప్తుంటుండగా ఆ రైతు ఫోన్ చేశారు, దాని తర్వాత మరింత చెప్తారా?
అయితే నా పాయింట్ ఏంటంటే మనకు అధికంగా వర్షం పడే ప్రాంతం మనది. కానీ ఈ వాన నీళ్ళు మళ్ళీ మనకు ఒక మూడు నుంచి నాలుగు నెలలు కూడా గట్టిగా వినియోగం లేకుండా అయిపోతుంది. అంటే మొత్తం మనదంతా ఏటవాలు భూములు, దక్కన్ పీఠ భూమిలో మనం ఏటవాలు భూములలో ఎక్కువగా ఉన్నాము.
నీళ్లు పడుతున్నాయి, వర్షం బాగా పడుతుంది, కానీ ఆ పడ్డ వర్షం అంతా కూడా ఈ వాగులు ఓరులతోటి బయటకు వెళ్ళిపోతూ ఉంది. అందుకని మనకి ఎక్కడైతే ఖచ్చితంగా వాన నీటి మీదనే వ్యవసాయం చేసే రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకున్న కమతాలలో వాళ్ళు కనీసం ఒక రెండు నుంచి మూడు గుంటల భూమిని కేటాయించగలిగితే మనకు చిన్న సైజు ఫామ్ పాండ్స్, నీటి కుంటలను మనం ఏర్పాటు చేసుకోవచ్చు. నీటి కుంటలు అంటే ఏముంది అంటే అంటే దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు అంటే గ్రామాలలో ఉన్న చెరువులు ఏవైతే ఉన్నాయో ఇది చిన్నపాటి చెరువు అనమాట. ఇక్కడ నీళ్ళ నీళ్లను సంరక్షించుకోవడము, గ్రౌండ్ వాటర్ని రీఛార్జ్ చేసుకోవడము ఒకటి. ఈ నీళ్ళతోటే మనం కేవలం ఒక వ్యవసాయ పంటలే కాదు, ఉద్యానవన పంటలు కావచ్చు, ఇంకా మనకు ప్రాపర్గా ఫామ్ పాండ్ని మనము మంచి లైనింగ్ మెటీరియల్ కానీ లేకపోతే ఈ తాండూరు బండలతోటి కింద అడుగు అంతా కూడా మంచిగా ప్రాపర్గా ఏర్పాటు చేసుకోగలిగితే చేపల పెంపకాన్ని కూడా మనం చేసుకోవచ్చు. అందుకనే ఫామ్ పాండు అనేది మల్టీ పర్పస్కి పనికొచ్చే ఒక సబ్జెక్ట్ ఇది. కానీ ప్రధానంగా జిల్లాలో నీటి అవసరాలకి, ముఖ్యంగా వ్యవసాయానికి ఏదైతే నీళ్లు కావాలో ఆ నీళ్ళకి మనం వాడుకోవడానికి ఒక మంచి టెక్నాలజీ ఇది. అందుకని ఈ ప్రతి పడ్డ ప్రతి చుక్క నీళ్లను, వాన నీళ్లను మనము ప్రాపర్గా సంరక్షించుకునే అవకాశం ఉంది. ఇది ఫామ్ పాండ్ టెక్నాలజీ వల్ల మనకు కొంతవరకు పాసిబుల్ ఉంది. అందుకని ఫామ్ పాండ్ టెక్నాలజీ మీద రైతులు కొంత అవగాహన, సాంకేతిక అవగాహనను వాళ్ళు కలిగించుకుంటే దీనివల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. సో ఇంతకుముందు చెప్పినట్టు వ్యవసాయం చేసుకోవచ్చు, ఉద్యాన ఉద్యానవన పంటలు చేసుకోవచ్చు, చేపలను సాగు చేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఇప్పుడు ఆదిలాబాద్ మున్సిపల్ లాంటి ఏరియాలో కూడా కొన్ని వాడకట్లలో అసలు ఇప్పుడు సమ్మర్లో నీళ్ళు లేవు. ఈ రూఫ్ వాటర్ టెక్నాలజీ అంటే మనకి ఏదైతే బిల్డింగ్ మీద పడుతున్న వర్షాన్ని కూడా మనం ప్రాపర్గా సంరక్షించుకొని వాటిని యూజ్ చేసుకుంటే గ్రౌండ్ వాటర్ని పెంచుకోవచ్చు. వీటిని ప్యూరిఫై చేసుకుంటే తాగడానికి కూడా వాడుకోవచ్చు, లేదా మనకి ఇండ్లలో ఉండే వేరే డొమెస్టిక్ యూజెస్ కూడా మనం వాడుకోవచ్చు. అట్లా
ఇప్పుడు ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. కుబీర్ మండలం మాలేగాం గ్రామం నుంచి ఒక రైతు అడుగుతున్నారు, కానీ రైతు పేరు రాయలేదు వారు. నీరు భూగర్భంలో ఉన్నట్లు ఎలా గుర్తించాలి? అక్కడ బోర్ వేయాలనుకుంటున్నాం మేము, దాన్ని ఎలా గుర్తించాలి? దాని యొక్క లక్షణాలు కానీ దాని గురించి ఏమైనా తెలియజేస్తారా?
అయితే ఈ సబ్జెక్టు మామూలుగా ఎవరు డీల్ చేస్తారంటే జిల్లాలో మనకు జియాలజీ డిపార్ట్మెంట్ ఉంటుంది, లేదంటే హైడ్రాలజీ డిపార్ట్మెంట్ అని ఉంటుంది. సో వాళ్ళే దీనికి ఆన్సర్ ఇవ్వగలుగుతారు. అందుకని మనము ఏదైనా ఒక మండలంలో ఏదైనా గ్రామంలో బోర్ వేసుకోవాలనుకుంటే ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి దీన్ని. తర్వాత మనకు వాల్టా చట్టం అని ఒకటి ఉంది, వాటర్ అండ్ ల్యాండ్ యాక్ట్ అని. ఈ వాల్టా చట్టం పరిధిలో మన పరిధి పరిధిని మనం దృష్టిలో పెట్టుకొని ఈ బోర్ని వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. తర్వాత ఈ బోర్వెల్ యొక్క ఎస్టాబ్లిష్మెంట్లో కూడా ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగించడానికి కూడా వాళ్ళకు ఒక టీం ఉంటుంది. అందుకని మన జిల్లాలో ఉన్న జియాలజీ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే హైడ్రాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళని మనం కలిస్తే అసలు ఆ నీళ్ళు పడతాయా లేవా, బోర్ సక్సెస్ అవుతుందా లేదా అనేది వాళ్ళు చెప్తారు. ఇది పై పైన చూసి చెప్పుకునే సబ్జెక్ట్ అయితే కాదు.
ఓకే, thank you. మీరు చెప్పకపోయినా సలహా ఇచ్చారు. నీటి కుంటల ఏర్పాటు వల్ల కలిగే ప్రధానమైనటువంటి లాభాలు ఏమున్నాయంటారు?
సో ప్రధానంగా ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా లాంటి రై ప్రాంతంలో ముఖ్యంగా ఇక్కడ అంటే గిరిజన ప్రాంతాలు ఎక్కువ, రెయిన్ ఫెడ్ అంటే వర్షాధారంగా వ్యవసాయం చేసే పరిస్థితినే ఎక్కువ ఉంది కాబట్టి అక్టోబర్ నుంచి డిసెంబర్ మాసం దాకా ప్రధానంగా మనకి కాటన్, కంది లాంటి పంట, తర్వాత రెండు నుంచి మూడు తడులు ఇచ్చుకొని శనగ పంటను సాగు చేసుకునే రైతులు చాలామంది ఉన్నారు. సో ఇలాంటి పంటలలో దిగుబడి పెంచుకోవడానికి నీళ్ళు కంపల్సరీ. ఈ నీళ్లను మనకంటే పోస్ట్ రెయినీ సీజన్ అంటే వర్షాలు అయిపోయినాక ఏం సంపాదించుకోవాలి అనే దానికి అవకాశం లేదు. అందుకని ప్రతి రైతు ఈ రెండు మూడు గుంటల భూములలో ఒకటి ఫామ్ పాండ్ని ఏర్పాటు చేసుకోవడము, లేదా ఆ చుట్టుపక్కల ఉన్న ఒక ఏడెనిమిది ఫ్యామిలీస్ కలిపి కూడా పెద్ద సైజులో ఫామ్ పాండ్ చేసుకోవడం, అంటే దీనిని కమ్యూనిటీ ఫామ్ పాండ్స్ అంటారు. ఆ రకంగా ఒక నాలుగు లక్షల లీటర్ల నుంచి యాభై లక్షల లీటర్ల దాకా కూడా మనం నీళ్ళను కన్జర్వ్ చేసుకోవచ్చు. ఈ కన్జర్వ్ చేసిన నీళ్ళనే మళ్ళీ అవసరాన్ని బట్టి మనం రీయూజ్ చేసుకోవచ్చు లేదా రీసైకిల్ చేసుకోవచ్చు. అంటే సప్లిమెంటల్ ఇరిగేషన్ అంటాము. అంటే మనకు అవసరం మేరకి అది కంది పంటకి ఏ టైంకి అయితే నీళ్ళు కావాలనో, కాటన్ క్రాప్లో ఒక రెండు నుంచి మూడు తడులను ఇవ్వగలిగితే ప్రతి ఒక్క తడికి ఒక క్వింటాలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మనకి దిగుబడి పెరుగుతుంది, ఆదాయం వస్తుంది. అందుకని ఈ ఫామ్ పాండ్ టెక్నాలజీ ఒక చిన్న టాపిక్ అయినా కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన టాపిక్ ఇది. దీనిపైన మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో నుంచి తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, చాలాసార్లు మా యూనివర్సిటీ ద్వారా ప్రతి మీటింగ్లో ఎక్కడైతే రెయిన్ ఫెడ్ మీద వర్ష అంటే వ్యవసాయం చేసుకునే రైతులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వాటర్ కన్జర్వేషన్ అనేది ఒక ఇంపార్టెంట్ సబ్జెక్టుగా వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి. చేతిలో ఉన్న నీళ్ళన్నీ కూడా బయటకు వెళ్ళిపోయినాక మళ్ళీ నీళ్ళు లేవని మనం బాధపడే బదులు ఈ విలువైన నీళ్లు అంటే ఇది లిక్విడ్ గోల్డ్ అంటాము, అంటే నీళ్ళ రూపంలో ఉన్న బంగారం ఇది. సో అలాంటి బంగారాన్ని మనము పొదుపుగా వాడుకుంటే మనకు దిగుబడి పెరుగుతుంది, దీనివల్ల ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా మన జిల్లాకి నీటి కుంటల ఏర్పాటు అనేది ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్.
ఇప్పుడు ఒక చిన్న చెప్పండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వాననీటి సంరక్షణ ప్రాముఖ్యత చేపట్టవలసిన పనులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ నీటి కుంటల ఏర్పాట్లో గమనించవలసినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటాయంటారు?
అయితే నీటి కుంటల ఏర్పాటులో రైతులు ఒక టూ త్రీ పాయింట్స్ మనకు చాలా సీరియస్గానే ఆలోచించాలి. ఒకటి, పడ్డ నీళ్ళన్నీ కూడా మన కమతాలలో ఏ వైపు నుంచి బయటికి వెళ్తున్నాయి ఆ పాయింట్ని ఫస్ట్ దృష్టిలో పెట్టుకోవాలి. అంటే లోతట్టు ప్రాంతాలలోనే ఫామ్ పాండ్ని మనం కట్టుకోవాలి. సెకండ్, ఎక్కడైతే వ్యవసాయానికి అనువైన భూములు లేకుండా సుద్దకట్టు భూములు ఉండొచ్చు, కింద రాళ్ళు రప్పలు కానీ పెద్ద పెద్ద గుండ్లు కానీ ఏదైనా ఉండే అవకాశాలు ఉన్న ప్రాంతాలు కూడా ఉంటాయి వ్యవసాయంలో. సో అలాంటి వాటిలో కూడా మనం ఫామ్ పాండ్ని మనం డగ్ డగ్అవుట్ చేసుకోవచ్చు. అయితే మూడవది, ఎక్కడైతే అంటే రైతు నీళ్లను ఈజీగా
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం అడగాలనుకుంటున్నారు అడగండి.
సార్ నమస్తే సార్, వాన్వాటి నుంచి మహేందర్.
ఓకే, అడగండి.
సార్ ఇప్పుడు ఎండాకాలం ఉన్నది, ఇప్పుడు ఇట్లా నూతిలాగా కాకపోతే అట్లా సంరక్షణ చేయొచ్చా నీటిని?
ఒకటి, మీరు ఎక్కడి నుంచి అడుగుతున్నారో ఐడియా లేదండి. కాకపోతే ఇప్పుడు నీటి కుంటల ఏర్పాటు డైమెన్షన్ వేరు.
సార్.
దీన్ని నూతి లెక్క కట్టుకుంటే అది ఇక ఫామ్ పాండ్స్ అనిపించుకోదు. ఎందుకంటే ప్రతి మనం ఒక మూడు నుంచి నాలుగు మీటర్ల డెప్త్ కానీ ఐదు మీటర్ల డెప్త్ దాకానే ఫామ్ పాండ్ తవ్వుకుంటాము. అందులో పడ్డ నీళ్ళన్నీ కూడా యాజ్ it ఈస్గా పో అవి అంటే సం సంరక్షించబడవు. మనం డెఫినెట్గా మళ్ళీ లైనింగ్ మెటీరియల్ వాడుకోవాలి దీంట్లో. ఈ లైనింగ్ మెటీరియల్ వాడుకోవాలంటే మళ్ళీ నూతులలో డ్రిల్ చేసుకుని ఎట్లా వెళ్తాం మనం, చేసుకోవడానికి వీలు కాదు. అందుకని ఇవి రెక్టాంగులర్ షేప్లో కానీ లేకపోతే స్క్వేర్ షేప్లో కానీ మనము ఏర్పాటు చేసుకుంటాము. ఓకే, ఈ బావులు కానీ బోరు బావులు లెక్క మనం చేసుకోవడానికి ఉండదు ఫామ్ పాండ్స్. రెండవది, ఎండాకాలంలోనే మనము ఈ ఫామ్ పాండ్ యాక్టివిటీస్ని మనం స్టార్ట్ చేసుకోవాలి. అంటే మన కమతాలలో ఏ వైపు నుంచి అయితే నీళ్ళు బయటికి వెళ్ళిపోతాయో, మన ఫీల్డ్ నుంచి ఇంకో ఫీల్డ్కి బయటికి వెళ్ళిపోతాయో ఆ పాయింటే ఫామ్ పాండ్కి అనువైన ప్రాంతంగా మనం గుర్తించాలి. ఇప్పుడు ఈ సమయంలోనే ఇంకా మనకు ఏ మేరకు ఫామ్ పాండ్ మనం డిసైడ్ చేయాలి. మరి ఇరవై బై ఇరవై మీటర్లది ఫామ్ పాండా లేకపోతే పదిహేను బై పదిహేను మీటర్ల ఫామ్ పాండ్ అనేది మనకున్న కమతాల సైజు మీద, మనకు నీటి అవసరం మీద డిపెండ్ అయి ఉంది. సో ఆదిలాబాద్ జిల్లాకి ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు టెక్నికల్ అడ్వైజ్ ఏమి ఇచ్చారంటే మనకు ఇరవై ఇరవై మీటర్లు బై ఇరవై మీటర్లు ఇంటూ మూడు మీటర్లు అంటే ఈ సైజులో మనం సుమారుగా ఎనిమిది లక్షల నీళ్లను మనం ఆదా చేసుకునే అవకాశం ఉంది. ఈ సైజు ఫామ్ పాండ్ని ఏర్పాటు చేసుకుంటే మనం సక్సెస్ఫుల్గా కాటను, సోయాబీన్, కంది లాంటి పంటలు, దాని వెనకాల శనగ పంటను కూడా మనం సక్సెస్ఫుల్గా తీసుకునే అవకాశం ఉంది. తర్వాత కొంతమంది రైతులు ఈ సీజనల్ వెజిటేబుల్స్ని కూడా గ్రో చేస్తారు. సో అలాంటి వాళ్ళకు కూడా అవసరం మేరకి మొదటి సీజన్లో కావచ్చు, రెండో సీజన్లో మనము నీళ్ళనిచ్చి కూడా వెజిటేబుల్ కల్టివేషన్ చేసుకోవచ్చు. అట్లా ఉన్న నీళ్లను పొదుపుగా వాడుకుంటూ నిరంతరంగా ఈ పంటలకు ఇచ్చుకునే అవకాశము, తర్వాత నిరంతర ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశము మనకు ఫామ్ పాండ్ ద్వారా ఉంటుంది. తర్వాత ఫామ్ పాండ్ ఏర్పాటు చేసుకునేటప్పుడు చుట్టూ కూడా ఒక బలమైన బండుని, ఒక గట్టుని ఏర్పాటు చేసుకుంటాము. ఈ గట్టు పైన కూడా కొన్ని రకాలైన ఫ్రూట్ క్రాప్స్ని మనం గ్రో చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మనం మొరింగ కాదు, డ్రమ్ స్టిక్ అంటాం చూడండి, మునగ మునగ లాంటి సీజనల్గా పెరిగే వాటిని కూడా మనం గ్రో చేసుకొని మనం ఆదాయం సంపాదించుకోవచ్చు.
చెప్పండి. మునగ.
తర్వాత ఈ ఫామ్ పాండ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు పైన కూడా కొంత స్పేస్ కలిసి వస్తుంది మనకు. ఈ కవర్లన్నీ కూడా పరచంగా కొంత స్పేస్ కలిసి వస్తుంది. అక్కడ కూడా ఈ చిన్న చిన్న నర్సరీ బెడ్స్ని కూడా సీజనల్గా సాగు చేసుకోవడానికి అనువైన కూరగాయలను కూడా మనం గ్రో చేసుకుని పైసలు సంపాదించుకోవచ్చు. అట్లా ఫామ్ పాండ్ ఒక వ్యవసాయానికే కాదు, ఉద్యానవన పంటలు. తర్వాత ఇంకొక పాయింట్ ఏముందంటే టెక్నికల్గా ఇంకా కొద్దిగా మనకి ఇన్వెస్ట్మెంట్ చేసుకునే కెపాసిటీ ఉంటే మనం చేపల పెంపకాన్ని కూడా మనం చేసుకోవచ్చు. ఫామ్ పాండ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఒక వన్ టూ సీజన్స్ తర్వాత కొంత నాచు కూడా డెవలప్ అవుతుంది. ఈ నాచు సమస్యని అధిగమించడానికి చేపలను మనం పెంచుకొని కూడా మనము నాచుని కంట్రోల్ చేసుకోవచ్చు.
మరొకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోత్ మండలం నుంచి స్వామి అనే రైతు అడుగుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, భూగర్భంలో నీళ్లు ఎక్కువగా నిల్వ ఉండాలంటే, పెరగాలంటే ఎటువంటి మొక్కలు పెంచితే బాగుంటుందంటారు?
ఇప్పుడు మొక్కలకిను భూగర్భము పెంచడానికి డైరెక్ట్ లింక్ ఏం లేదు మనకు. అయితే నా పాయింట్ ఏంటంటే భూగర్భ జలాలు ఎక్కడైతే అడుగంటినాయో అక్కడ మనము డ్రైల్యాండ్ హార్టికల్చర్ లాంటి క్రాప్స్ అంటే వ్యవసాయ పంటలతో పాటు కొంత డ్రైల్యాండ్ హార్టికల్చర్ క్రాప్స్ని కూడా మనం గ్రో చేసుకుంటే ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఆ సీజన్లో సరిగ్గా వర్షాలు పడకపోయినా మనం ఎంతో కొంత ఈ డ్రైల్యాండ్ హార్టికల్చర్ తోటి అంటే తక్కువ నీటితోటి సాగు చేసుకునే ఉద్యానవన పంటలు అలాంటి వాటిని మనం గ్రో చేసుకుంటే కొంత వ్యవసాయం కొంత ఉద్యానవన పంటలతోటి మనం ఆదాయం సంపాదించుకునే అవకాశం ఒకటి ఉంది. రెండవది భూగర్భ జలాలను బాగా ఎక్కువగా లాక్కునే కొన్ని చెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి మనకి యూకలిప్టస్ గురించి చెప్తారు, సుబాబుల్ గురించి చెప్తారు. సో అలాంటివి మనం గ్రో చేసుకోకుండా ఉండాలి. తర్వాత మూడవది మనము గవర్నమెంట్ ఈ మధ్యలో ఏంటంటే ఈ ఫామ్ పాండ్ తవ్వుకోవడానికి కానీ లేకపోతే కొన్ని ఉద్యానవన పంటలను గ్రో చేసుకోవడానికి కూడా నేషనల్ హార్టికల్చర్ మిషన్ అనేది కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. సో అందులో ఉన్న అంటే సబ్సిడీ స్కీమ్స్ కానీ లేకపోతే వసతులు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లా ఉద్యానవన అధికారిని మనం తెలిస్తే మనకు కొంత అవగాహన వస్తుంది. ఆ సబ్సిడీ స్కీమ్ని మనం ఎట్లా క్లెయిమ్ చేసుకోవాలో మనకు వాళ్ళు క్లియర్గా చెప్తారు వాళ్ళు. తర్వాత భూగర్భ జలాలను పెంచడానికి మాత్రం ఖచ్చితంగా చేయాల్సిన పనులు ఏంటంటే కొంత ఈ వాటర్ షెడ్ యాక్టివిటీస్ని మనం ప్రోత్సహించాలి. అంటే చిన్న చిన్న నీటి కుంటల ఏర్పాటు కావచ్చు, లేదా చెక్ డ్యామ్స్ కావచ్చు, లేదా పర్కులేషన్ ట్యాంక్స్ కావచ్చు, లేదా మనకు ఏదైతే అంటే డీఫంక్ట్ బోర్వెల్స్ని మళ్ళీ రీఛార్జ్ రీఛార్జ్ చేసుకునే కొన్ని సదుపాయాలు ఉన్నాయి దాంట్లో. తర్వాత కొన్ని నీళ్లు అడుగంటిన బావులలో కూడా మళ్ళీ నీళ్లను ఊటను మళ్ళీ మనము తయారు చేసుకునే అవకాశం ఉన్న కొన్ని పద్ధతులు ఉన్నాయి. సో ఆ రకంగా కొంత వాటర్ షెడ్ యాక్టివిటీస్ని మనం డిఆర్డిఏ ద్వారా లేకపోతే డ్వామా ఏజెన్సీ ద్వారా మనము సంప్రదిస్తే బాగుంటుంది.
చెప్పండి, ఈ నీటి కుంటల ఏర్పాటుకు ఏదైనా సబ్సిడీ ఉంటాయంటారా? ఎవరిని సంప్రదించాలి?
అదే అదే నేను ఇంతకుముందు కూడా అదే చెప్తా ఉన్నా. గవర్నమెంట్ మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్ పాండ్ను డగ్ చేసుకోవడానికి వాళ్ళు కొంత వాళ్ళ పద్ధతిలో వాళ్ళు కొన్ని కొన్ని పారామీటర్స్ పెట్టడం జరిగింది. దీనిపైన సబ్సిడీ కూడా, అందులో మళ్ళీ ఈ సోషల్ కేటగరైజేషన్ బట్టి కూడా సబ్సిడీ ఉంది. మనకు తొంభై శాతం సబ్సిడీ, యాభై శాతం సబ్సిడీ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. బట్ ప్రధానంగా ఈ సబ్సిడీ స్కీమ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ మనకు నేషనల్ హార్టికల్చర్ మిషన్ ద్వారా జిల్లాలో ఉన్న district horticulture and sericulture officer ద్వారా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. తర్వాత నాకున్న కొంత అవగాహనతోటి ఈవెన్ జిల్లాలో ఉన్న మనకు అంటే మండలాల్లో ఉన్న ఎంపీడీఓస్ ద్వారా కూడా కొన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ అవుతున్నాయి. సో రైతు సోదరులు వాళ్ళని సంప్రదిస్తే బాగుంటుంది.
చెప్పండి, అయితే ఇంతకుముందు మనం నీటి కుంటల ఏర్పాటులో గమనించవలసిన ప్రధానమైన అంశాల గురించి సగం చెప్పారు.
ఒకటి ఒకటి నీటి కుంటలు ఏర్పాటు చేసుకునేటప్పుడు రైతులు ఖచ్చితంగా అంటే మనము వర్షాధారంగా సాగు చేసుకునే రైతులు నీటి కుంటలను ఏర్పాటు చేసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. రెండవది, నీటి కుంటలు ఎక్కడ పడితే అక్కడ చేసుకోవడానికి లేదు. ఇది ఖచ్చితంగా లోతట్టు ప్రాంతాల్లో చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏదో పైన అంటే ఎత్తైన ప్రాంతాలలో చేసుకుంటే దీనివల్ల ఎలాంటి లాభం లేదు, అనవసరంగా ల్యాండ్ వేస్టేజ్. మూడవది, నీటి కుంటలను మనం ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. అంటే ఒకసారి తవ్వేసినాము అయిపోయింది అంటే నడవదు. ఖచ్చితంగా ఈ నీ ఫామ్ పాండ్ టెక్నాలజీకి సంబంధించిన కొంత సాంకేతిక పరిజ్ఞానం కావాలి. ఇప్పుడు ఎట్లయితే మనకి స్ప్రింక్లర్ని ఎట్లా రన్ చేసుకోవాలి, డ్రిప్ సిస్టమ్ని ఎట్లా మేనేజ్ చేసుకోవాలి, ఈ ఫర్టిగేషన్ ఎట్లా చేసుకోవాలి, ఇవి ఇది ఖచ్చితంగా ఎట్లా అంటే నాలెడ్జ్ కావాలనో ఈ ఫామ్ పాండ్ ద్వారా ఆదా చేసిన నీళ్ళను కూడా ఇవే సిస్టమ్ ద్వారా మనం వాడుకోవాలి.
ఒకరు ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు.
అవును.
ఏమడుగుతున్నారంటే, గులాబీ చెట్లు బాగా పువ్వులు పూయాలంటే ఎటువంటి పద్ధతులు పాటించాలి, ఏ ఎరువులు వేయాలి, కొంచెం చెప్పండి. ముడుపు రవీందర్ రావు హైదరాబాద్ నుంచి అడుగుతున్నారు.
ఓకే రవీంద్రరావు గారు, యాక్చువల్గా ఇది హార్టికల్చర్ సబ్జెక్టు, నేను మాట్లాడుతుంది అగ్రికల్చర్ సబ్జెక్టు. అయితే గులాబీ పువ్వులు మంచిగా పోయాలన్నా అంటే ఏ ఎప్పుడైనా కూడా మనకి పోషకాల లోపాలు రాకుండా చూసుకోవడం ఒకటి, సీజనల్గా వచ్చే చీడపీడలను మనం అదుపులో పెట్టుకోవడం ఒకటి. ఇప్పుడు ఎండాకాలంలో ఖచ్చితంగా మనకు హెల్తీ ఫ్లవర్స్ అయితే రావు, డైరెక్ట్గా సన్లైట్లో ఈ హై టెంపరేచర్లో అవి ఏర్పడే అవకాశాలు లేవు. అందుకని మనం కొంత షేడ్ నెట్ అంటే పార్షియల్ షేడ్ అంటే కొంతవరకు నీడని కలిగిస్తేనే ఆ పూత అనేది మనం నిలుపుకునే అవకాశం ఉంటుంది. ఎండాకాలం రాగానే మనకి ఖచ్చితంగా ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువ ఉంటుంది. అందులో ముఖ్యంగా గులాబీ లాంటి పంటలలో తామర పురుగుల ఉధృతి, తెల్లదోమ సమస్య, తర్వాత కొంత పచ్చదోమ సమస్య ఉంటుంది. అందులో ప్రధానంగా ఈ తామర పురుగుల వల్లనే మనకు ఆ రెమ్మలన్నీ కూడా ఆగకుండా ఆగిపోతాయి.
అందుకని మనం ఖచ్చితంగా ఈ సకింగ్ పెస్ట్లకు సంబంధించిన మందులను వాడాల్సిన అవసరం ఉంటుంది.
మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాలలో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
So nine one five four two
Nine one five four two three eight six double one తొమ్మిది ఒకటి ఐదు నాలుగు రెండు మూడు ఎనిమిది ఆరు ఒకటి ఒకటి.
three eight six double one double one. అవును అవును.
ఇది డాక్టర్ శ్రీధర్ చౌహాన్ యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి శ్రీధర్ చౌహాన్ గారు. వాననీటి సంరక్షణ ప్రాముఖ్యత, చేపట్టాల్సిన పనుల గురించి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో చక్కని సలహాలు సూచించినందుకు మీకు మరొకసారి నమస్కారం.
చివరిగా ఒక మాట దినేష్ గారు, ఈ వాన నీటి సంరక్షణ గురించి మనకు ఫోర్ వాటర్ కాన్సెప్ట్ అనేది ఈ మధ్యలో బాగా పాపులర్ అవుతున్న కాన్సెప్ట్. సో ఇంట్రెస్ట్ ఉన్న రైతులు కొద్దిగా ఇది ఆన్లైన్లో చూసుకుని కూడా ఇన్ఫర్మేషన్ సేకరించుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలు. ఇప్పుడు ప్రసారమైన ఇల్లు వ్యవసాయం ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రికార్డు చేయబడింది. రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా దీన్ని వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM. రేపు సాయంత్రం ఏడుంబావుకు kisanvani కార్యక్రమంలో అల్లం సాగులో మెళకువలు ఆదిలాబాద్ పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు చాణక్యతో జ్యోతి పెట్టిన ముచ్చట, ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన మారిన వ్యవసాయం పనులు సోనాల గ్రామానికి చెందిన రైతు రామాయి పోతనతో ముచ్చటుంటుంది. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.